ఈ పూజ గురించి చాలా మందిలో చాలా తక్కువ మందికి తెలుసుంటుంది ఈ పూజ. ప్రత్యంగిరి తంత్ర విధానంలో సూర్యకృత్య ఆరాధనలో ఇది ఆరో పూజగా నిర్వహించేటటువంటి మకర సంక్రాంతి పర్వదినాల్లో చేసేటటువంటి పూజా ప్రక్రియ. ఈ పూజనే నిత్య వజ్రేశ్వరీ దేవి మాత పూజ అని అంటారు. వేరేగా పర్సనల్గా చేయించుకునేటటువంటి వ్యక్తులు ఒక సమస్యతో వస్తారు మా దగ్గరికి. ఈ ఊర్లో ఉంటేనే అతను క్షేమంగా ఉంటుండు, ఈ ఊరు దాటి వేరే ఊర్లకు వెళ్తే వెంటనే అనారోగ్యం కానీ లేనిపోని సమస్యలన్నీ చుట్టుముడుతూ ఉన్నాయి, మళ్ళీ తిరిగి మా ఊరు రాగానే క్షేమంగా ఉంటున్నాడు అన్నప్పుడు ఈ దేవత పూజను నిర్వహించాలి. ఎందుకు అనంటే స్రష్ట దిగ్బంధనలు అని అసుర పూజా విధానాల్లో ప్రయోగించి అసుర పూజలు చేసేటటువంటి వ్యక్తులు ఒక వ్యక్తిని ఎంచుకొని ఆ వ్యక్తికి చేస్తూ ఉంటారు. స్రష్ట దిగ్బంధనలు 6 దిగ్బంధనలతో ఉండేటటువంటి ప్రక్రియ. ఈ 6 దిగ్బంధనలు తనల్ని ఒక గృహ దిగ్బంధన చేయొచ్చు, గ్రామ దిగ్బంధన చేయొచ్చు, వ్యాపార దిగ్బంధన చేయొచ్చు, ఉద్యోగ దిగ్బంధన చేయొచ్చు, పుత్ర సంతాన దిగ్బంధన చేయొచ్చు, భార్యాభర్తల మధ్యన దిగ్బంధన అంటే సమస్య క్రియేట్ చేసే విధంగా చేస్తూ ఉంటారు అసుర పూజలు. అటువంటి వాటిని ఛేదించాలంటే ఈ దేవత చాలా